అసలు అయ్య గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో ఈ కారు ఆదు గారి డెలివరీ ఏమిటి మీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి జస్ట్ ఎ మినిట్ వీడేంటి జస్ట్ మినిట్ అని నాస్టైల్లో లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారా విమానమా పైకి వెళ్ళాడుతుందండి వీడేంటి నా టైప్ లో నమస్కారం చేస్తున్నాడు ఏరా మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక పందిరే నీకు తెలియాలా ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని గుంపు సొంపులను నడుమని దిగి దిగేనుమనే కళ్ళని లుక్కు రుక్కు రుక్కు రుక్కోరీ చెప్పాలరా కొట్టావు ఈ పట్లని నీకెవర్ నేర్పారు బాబు నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు శిష్యులారా ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాణ్ణి కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాను నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ప్రాణం పోయేటప్పుడు బాణం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి ఈ విద్యను మీరు